రండి రండి, త్వరపడండి. కొరియన్ క్లిప్స్ వచ్చేసా. క్లిప్స్ అన్నీ చూసారా? మోడల్ మోడలు. ఇది ఒకటి 150 రూపాయలు. బల్కులో అయితే 1500 రూపాయలు. ఇది 250 రూపాయలు. అసలు ఎంత బాగున్నాయో చూసారుగా ఇవన్నీ. ఇవి బ్రాస్లైట్స్ అనమాట. ఇవి 100 రూపాయలు. క్లిప్లు, ప్లక్కర్స్ ఎంత బాగున్నాయో ఈ మోడల్ మోడల్. ఇదిగో ఇదైతే 100, ఇది 100. ఇవన్నీ క్లారిటీగా 100 100 చూపిస్తున్నా. అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర పండక్కి అనమాట. ఈ సంక్రాంతి, జనవరి వచ్చి అయిపోయిందిలేండి. ఇక సంక్రాంతి ఆఫర్స్ అనమాట ఇవన్నీ. చూసారుగా అసలు ఎంత మంచి మంచి మోడల్స్ తీసుకొచ్చానో. బల్క్లో అయితే చాలా ఇది. త్వరగా రండి, త్వరపడండి త్వరపడండి. ఇవన్నీ 100 100 మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి 100. ఇది 100. అన్ని కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్. ఇప్పుడు పిల్లలందరూ వీటి కోసం చాలా ఎగబడుతున్నారు. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి అందరూ పెట్టుకోవచ్చు ఇదైతే. ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్ అయితే కాలేజీ పిల్లలు ఇవి పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇవి బ్రాస్లైట్స్ కొత్త మోడల్స్ నేనైతే ఇప్పుడే చూస్తున్నా. వీటిని పెట్టే ఉంటారు. చూసారుగా, 250 రూపాయలు. ఇవి 150 రూపాయలు ఒక్కొక్కటి. మొత్తం బల్క్లో అయితే 1500 రూపాయలు. కొరియర్ ఛార్జీలు ఫ్రీ. బాయ్.